సీరియల్ నటి Aiswarya pisse మనందరికీ సుపరిచితమే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె తెలియని వారంటూ ఉండరు. మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన అగ్నిసాక్షి సీరియల్లో గౌరీగా నటించి మెప్పించారు. అప్పటి నుంచే ఆమెకు మన తెలుగులో స్పెషల్ ఫ్యాన్ బేస్ స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత కస్తూరి, ప్రస్తుతం ముక్కుపుడక సీరియల్తో మనల్ని మెప్పిస్తున్నారు. ఈ తెలుగులో Mukkupudaka serial one of the top rating serial అనే చెప్పాలి. ఇక ఐశ్వర్య గారికి రియల్ లైఫ్లో వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన పేరు హరివినయ్. వీరిది ప్రేమ వివాహం. అలాగే హరివినయ్ ఎవరో కాదు, నవ్యస్వామి బ్రదర్ అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఇక ఆమె పెళ్ళైన తర్వాత కూడా సీరియల్స్లో కంటిన్యూస్గా నటిస్తున్నారు. అలాగే మా టీవీలోను జీ తెలుగులోను పలు షోస్లో కనిపిస్తున్నారు. ఇక అగ్నిసాక్షి వెబ్ సిరీస్లో కూడా ఆమె నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే Aiswarya pisse గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తమకు సంబంధించిన మూమెంట్స్ని షేర్ చేసుకుంటారు. రీసెంట్గానే ఆమె ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటంటే ఎన్నో సంవత్సరాలుగా తెలుగు సీరియల్స్కి పరిమితమైన ఆమె కన్నడలో మరొక సీరియల్తో కన్నడ ఫ్యాన్స్ని పలకరించబోతున్నట్టు తెలుస్తోంది. ఆ సీరియల్ పేరే మాంగళ్య. దీంతో ప్రతి ఒక్కరూ ఆమెకు సోషల్ మీడియా వేదికగా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఆమెకు తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.